నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి mal విలేజ్, అంటే ఇది mal మనకు మంచి మార్కెట్ ఏరియా. ఈ mal వచ్చేసి యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్లో ఉంటుంది. అయితే ఇక్కడ ప్రతి మంగళవారం వచ్చేసి ఎద్దులు, మన తర్వాత కోడెలు, దూడలు, తర్వాత ముర్రా జాతి బర్రెలు, హెచ్ఎఫ్ ఆవులు, ఇలా చాలా రకాలుగా ఇక్కడ వస్తూ ఉంటాయి. వీటిని తీసుకోవడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల రైతులు చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు మనం మంగళవారం రోజు ఏ విధంగా రేట్లు ఉన్నాయనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మాది కలకొండ,
కలకొండనా? ఎంత దూరం mal నుంచి?
మాడుగుల.
ఇక్కడ ఎంత దూరం మీ ఊరు?
20 ఉంటుందా బుడ్డ? 22.
ఏం తీసుకొచ్చారు సంతకి ఈరోజు?
ఎద్దు.
ఎద్దు. ఓకే, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఎద్దు మనకు? ఎన్నేళ్ళు ఉంటుంది ఇది మనకు?
5 దుక్కులు ఉంటుంది.
గట్టి చెప్పండి.
5 దుక్కులు ఉంటుంది.
5 దుక్కులు ఉంటుంది. ఓకే, దీన్ని దేని దేనికి వాడుకోవచ్చు మనం?
వ్యవసాయానికి.
రెండు సైడ్లు పోతుందా? ఎంత చెప్తున్నారు మళ్ళీ మీరు?
40
40 చెప్తున్నారు. ఎంత అడుగుతురు?
అడుగుతురుగా. 35 అడుగుతురు.
35 అడుగుతుర్రు.
నమస్తేనా.
సరే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎరగల్ల పెళ్ళికి వెళ్ళినా.
ఎరగల్లపల్లి. ఓకే, ఇప్పుడు ఈ రోజు అంటే ఇక్కడ ఏం తీసుకొచ్చారు?
ఎడ్లని.
ఎడ్లు అంటే ఈ కోడెలు అంటే మనకి ఎద్దులు.
ఎద్దులు ఇవి, కోడలు కావు, ఎద్దులు.
కోడెలు అంటే
కోడలు అంటే ఒట్ట కొట్టనివి.
అచ్చా అచ్చా, అంటే ఎడ్లు.
ఇవి ఎద్దులు.
ఓకే, అంటే మనకు వ్యవసాయంలో దున్నుకోనికే.
దున్నుకోనేకి ఇవి.
సరే, ఇప్పుడు ఏ జాతి ఉండొచ్చు మనకు?
ఇవి ఈ జాతి, ఈ ఒంగోలు జాతి కానివి, ఈ నార్మల్ తూర్పు జాతి ఎడ్లు.
ఓకే, అంటే ఒంగోలు కాదు, అంటే నాటే.
ఒంగోలు కావు ఇవి, నాటెడ్లే.
కానీ భారీగా ఉన్నాయి కదా మరి?
భారీగా ఉన్నా కానీ నాటెడ్లే, నాటెడ్లే.
నాటెడ్లే. ఓకే, అంటే వీటి అంటే వీటి వయసు ఎంత ఉండొచ్చు?
ఇంకా భారీగా ఉండే ఒంగోలు జాతి. ఇది వయసు అన్న ఇది 8 సంవత్సరాలు ఉంటుంది.
8 సంవత్సరాలు ఉంటుంది. ఓకే,
రెండు దుక్కులు అంటే 8 సంవత్సరాలు ఉంది.
అవతలది
అది బాగానే ఉంది. 10 దుక్కు 10 ఏళ్ళు ఉంటుంది.
10 ఏళ్ళ వరకు ఉంటుంది.
ఉంటుంది.
ఓకే, అంటే ఇవి మనకు ఏ పైన చేస్తాయి కదా ఇవి?
ఇంకా అరక బండి మొత్తం.
ఓకే, సరే. అంటే మీరు ఇప్పుడు తీసుకొచ్చారు కదా, ఏం రేట్ చెప్తారు ఇక్కడ?
1,50,000 చెప్తున్నాం రెండింటికి.
అంటే రెండింటికి. ఓకే, సరే. అంటే మీరు
1,30,000 అడుగుతారు వాళ్ళు.
ఓకే, మీరైతే ఎంతకి ఇస్తుండొచ్చు ఒకవేళ?
ఇంకా 45కి ఇస్తాం, 40, 45 లాస్ట్ ఫైనల్.
ఓకే, అంటే మీవే ఉంటాయా ఎట్లా మళ్ళీ ఇవి?
వ్యాపారమేనా?
అచ్చా, అంటే మీరు తీసుకొని అమ్ముతుంటారు.
వ్యాపారం అమ్మడమే, వ్యాపారం ఎట్లే.
ఓకే, అంటే మీరు ఎక్కడెక్కడ వెళ్తుంటారు?
ఇంకా ఎక్కడైనా వెళ్తాం. ఇప్పుడు ఇక్కడ గుర్జాల దాకా వెళ్తాం, పెబ్బేరు దాకా వెళ్తాం.
ఓకే, అంటే ఏ ఏ రోజు ఉంటాయి సంతలు మనకు అవి?
ఉంటుంది. గుర్జాల బుధవారం నాడు, బుధవారం నాడు అది శనివారం నాడు పెబ్బేరు,
ఓకే, ఓకే, ఫిబ్రవరి వరకు వెళ్తారు. ఓకే, ఈరోజు ఇక్కడ మంగళవారం.
మంగళవారం, ఆదివారం నాడు మల్లెపల్లి సంత.
సరే, ఇప్పుడు ఏ టైం వరకు ఉంటుంది ఇక్కడ మనకు సంత?
ఇప్పుడు 5 గంటల వరకు ఉంటుంది.
5 వరకు ఉంటుంది.
ఇది 5 గంటల దాకా ఉంటుంది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆసరెడ్డిపల్లి నుంచి.
ఆసిరెడ్డిపల్లి. ఏం తీసుకొచ్చారు మన సంతకి?
ఎడ్లు.
ఎడ్లు. ఎన్ని ఎడ్లు?
రెండు.
రెండు. ఓకే. ఇవి మనకి అంటే దీనిలో రకాలు ఉంటాయి కదా ఎద్దుల్లో?
ఇవి మన రకమే, మన చిలక రకం ఎడ్లు ఇవి.
చిలక రకం ఎడ్లు. ఓకే. అంటే ఇవి మనకి మామూలుగా ఏమేమి పనులకు వాడుకోవచ్చు?
ఇక అన్ని పనులు నడుస్తాయి, అరక దున్నుకోవచ్చు, బండి కట్టుకోవచ్చు, అన్ని పొలం పనులు చేసుకున్నాం.
అన్ని పనులు చేసుకోవచ్చు. ఓకే. అంటే ఎంత వయసు నుంచి మనకి?
ఎంత ఉంటాయి? మూడు దుక్కులు ఉంటాయి. మూడు దుక్కులు ఉంటాయి.
అంటే
అంటే బుట్ట కొట్టి మూడు దుక్కులు అన్నట్టు, 3 సంవత్సరాలు అన్నట్టు.
అచ్చా అచ్చా. ఓకే. కోడే అయిపోయి ఒక 3 సంవత్సరాలు దాటింది.
అట్లా.
అచ్చా అచ్చా. ఓకే. ఇప్పుడు ఎంత చెప్తున్నారు మళ్ళీ మీరు ఒకటొకటి?
1.30 చెప్పిన జత.
అంటే జతకు 1.30. ఓకే. అంటే ఎంత ఎట్లా అడుగుతున్నారు మరి ఈరోజు?
1,15,000 అడుగుతారు, 1.25కి ఇస్తాను నేను.
1.25కి ఇస్తారు. ఓకే. అంటే మీరు ఎక్కడెక్కడ వెళ్తుంటారు?
ఎక్కడ లేదు, ఇక్కడ మల్లెపల్లి, ఇక్కడనే గురిజాల. అటు ఇటు.
నమస్తే అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు సంతకి?
సంతకా నాంపల్లికి
నాంపల్లి. ఎంత దూరం ఎక్కడి నుంచి?
35 వస్తుంది.
35. ఏం తీసుకొచ్చారు ఈరోజు?
ఎడ్ల తీసుకొచ్చినా బర్రె తీసుకొచ్చిన
ఎడ్లు బర్రె. ఎన్ని ఎడ్లు?
రెండు జతాలు.
2 జతల ఎడ్లు, ఒక బర్రె. ఈ బర్రె ఏ జాతి మనకి? దగ్గరికి వెళ్ళండి కొంచెం.
చిలక బరే.
గౌడియా
మన చిలక బర్రె
సెలగ బర్రెనేనా? ఓకే. ఇది ఎన్ని ఈతలు ఉండొచ్చు మనకు?
ఇది ఇప్పుడు 3 ఈతలు అన్న.
3 ఈతలు అయిపోయినాయా? అంటే ఇప్పుడు ఎట్లా మనకు దూడ ఉందా సుడితో ఉందా అది?
కడుపులో దూడ ఉంది.
ఎన్ని నెలలు ఉంటుంది?
5 నెలలు.
5 నెలలు సుడి ఉంది. అంత ఎన్ని ఈతలు పడి ఉంటుంది?
మూడో ఈత.
3 పడింది, ఇది మూడోది. సరే సరే. ఎంత చెప్తున్నారు మరి ఇప్పుడు మీరు?
76,000 చెప్తా.
కొద్ది జరిగే 76,000 చెప్తున్నారు. ఓకే. ఎన్ని పాలు ఇచ్చి ఉంటుంది ఇంత ముందుకు?
8 ఇచ్చే. 8
పూటకి 8 రోజుకా?
రోజు రేపు మాపు.
ఆహా, రేపు మాము కలిపి 8 లీటర్లు ఇచ్చేది. ఓకే సరే. ఇప్పుడు ఎంత చెప్తున్నారు మీరు?
76,000.
75,000 చెప్తున్నారు. ఓకే. ఎంతవరకు ఇవ్వచ్చు మీరు?
వాళ్ళని కొనుక్కున్న వాళ్ళు వస్తే అటు ఇటు 60 మధ్యలో.
ఓకే ఓకే. నమస్తే బ్రదర్.
అన్నా నమస్తే అన్న.
నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కల్వకుర్తి దగ్గర వెళ్ళండి అన్న.
వెళ్ళండి అన్నా. Okay okay. ఈ సంతకి ఏం తీసుకొచ్చారు ఈరోజు?
ఈ ఆవు ఉంది చిన్న అన్న, పాల ఆవు.
ఓకే. పాలు ఇచ్చావా?
పాలిస్తుంది అన్న.
ఓకే. ఎన్ని లీటర్లు ఇస్తాం మనకి?
ఈ పూటకి ఏడేడు ఇస్తుంది అన్న.
పూటకి 7 ఇస్తుంది. మనకి ఏ జాతి ఇది?
ఇది మన ఇది దీన్ని ఏమంటారు అంటే ఇప్పుడు క్రాస్ బీడి
జెర్సీయా? అంటే జెర్సీలోనా హెచ్ఎఫ్లోనా?
క్రాస్లా.
నమస్తే బ్రదర్.
నమస్తేనా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జంగరెడ్డిపల్లి నుంచి, ఆమ్నాల పక్కల జంగరెడ్డిపల్లి నుంచి.
ఓకే. ఎంత దూరం ఇక్కడికి?
30 వస్తుంది.
30. అంటే ఈరోజు ఏమన్నా కొంటురా అమ్ముతురా?
అమ్ముతున్నాం.
ఏం తీసుకొచ్చారు?
ఈరోజు ఈ రెండు వేసుకొచ్చినాం, అమ్ముతున్నాం.
2 ఆవులు.
రెండు ఆవులు.
ఓకే. ఏ జాతి ఆవులు మనకి ఇవి?
మన క్రాసింగ్ హెచ్ఎఫ్ల క్రాసింగ్. అది హెచ్ఎఫ్, ఇదేం కొద్దిగా క్రాసింగ్ హెచ్ఎఫ్ టైప్.
హెచ్ఎఫ్లో క్రాస్. ఇది ఎంత ఉంటుంది హెచ్ఎఫ్ మనకు?
ఇది హెచ్ఎఫ్ 45,000 చెప్తున్నా. 4 నెలల సుడి గ్యారంటీ ఉంది.
పూటకు 3-3 లీటర్లు ఇస్తుంది.
ఓకే, కొంచెం దగ్గర రండి.
ఇది పూటకు 3-3 లీటర్లు ఇస్తుంది. 4 నెలల సూడి గ్యారంటీ.
పూట అంటే ఇప్పుడు పాలు ఇస్తుంది మీకు?
ఇప్పుడు పూటకు 3-3 ఇస్తుంది.
ఓకే.
4 నెలల కట్టి.
ఎన్ని ఈతలు పడింది మనకి ఇది?
ఇప్పుడు ఇంత మూడో ఈత, 2 ఈతలు ఈనేది. ఇప్పుడు ఇంతే మళ్ళీ మూడో ఈత.
అచ్చా, అంటే దీనికి దూడలు ఏం లేవు ఇప్పుడు?
దూడ లేదు, చిన్నప్పుడే దూడ కొట్టారు, కొడుతూనే అమ్మక దింగుతాం, ఉంచాం.
అచ్చా,
ఇంకా మళ్ళీ పాలు ఎవడిస్తాడు, అదే ఎవడిస్తాడు అని అమ్మక దింగుతాం.
ఓకే ఓకే. సరే, ఇటండి దగ్గరండి.
వచ్చేసి ఇదేమో ఇంకా 20 రోజులు టైం ఉంది.
ఓకే.
ఇది 20 రోజులు టైం ఉంది ఈయననీకే.
ఇంకా 20 రోజులు టైం ఉంది.
20 రోజులు టైం ఉంది. పూటకి 8-8 ఇస్తుంది.
ఆహా.
పూటకి 8 లీటర్లు ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇంతే నాలుగో ఈత.
ఇంకెన్ని రోజులు ఉంది టైము?
20 రోజులు ఉంది. 20 రోజులు 30 రోజుల లోపలనే ఉంది, నెల లోపలనే ఉంది.
20 రోజులు టైం ఉంది. ఓకే. అంటే ఇప్పుడు మీరు 8 లీటర్లు అన్నారు కదా, మళ్ళీ ఏమేమి ఇస్తారు మళ్ళీ దానా అట్లా?
ఇప్పుడు ఈయన 8 పచ్చి చెక్క మక్కపిండి రెండే, ఎక్కువ ఏం వాడం.
ఓకే.
భూమి పొడి మేస్తుంది ఒక పూట, ఇంకో పూట
అంటే షెడ్ నుంచి అవసరం ఏం లేదు? షెడ్ నుంచి అవసరం ఏం లేదు.
ఏం లేదు, షెడ్ గిడ్ ఏం లేదు మనకి. ఇట్లా లోకల్ మన చెట్ల కిందనే మామూలు రేకులు ఉండే కట్టేసి ఇడిచి పెడతాం అంతే, పెద్ద ఏం లేదు.
ఓకే.
పాలు మాత్రం మంచిగానే ఇస్తాయి పూట.
ఇది ఎంత చెప్తుంది దీనికి?
దీనికి 80,000 చెప్పినాం, 55,000 అడుగుతారు.
దీనికి 80,000. ఓకే. రెండు అడుగుతుర్రు.
ఇది ఒక్కటి. దాన్ని ఏమో 32,000 అడిగారు, దీన్ని 50,000 అడుగుతారు.
ఓకే, సరే.
ఇయ్యలే, ఇంకా అంతలోనే ఉండేది దీనికి.
ఆహా. అంటే మీరు ఎంతకైతే ఇస్తుండొచ్చు మామూలుగా?
లాస్ట్ 68 అయితే ఇస్తాం అనుకుంటున్నా, 65 అయినా సరే లాస్ట్ అంతవరకు అయితే ఇస్తాం, లేదంటే ఇంటికి వేసుకెళ్తాం అంతే.
నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు సంతకి?
తెచ్చుకుంటా తండి అమన్గల్ దగ్గర.
ఆమన్గల్. ఎంత దూరం ఇక్కడికి?
ఇక్కడికి 30 కిలోమీటర్.
30 కిలోమీటర్స్ ఉంటాయి.
30 కిలోమీటర్.
ఓకే. మీరు ఏం తీసుకొచ్చారు సంతకి ఈరోజు?
ఈ ఆవులు తెచ్చిన రెండు ఆవులు, రెండు
ఎన్ని? రెండా? ఏమేమి మనకు?
దర్శి ఆవులు.
ఇది జెర్సీ, ఇది కూడా జెర్సీ.
ఇది కూడా దర్శి.
ఓకే. ఆహా. అంటే ఇప్పుడు ఎన్ని ఈతలు అయినాయి మనకు?
ఇది మూడో ఈత.
మూడో ఈత.
మూడో ఈత.
ఓకే. ఇప్పుడు ఈ దూడ?
ఇది దూడ కోళ్ళగా.
కోడిలా?
కోళ్ళ కోడి.
కోడి. ఓకే, సరే. ఈ జెర్సీ కదా, ఎన్ని పాలు ఇస్తుంది మళ్ళీ మీకు?
దర్శి. ఇది పూటకు 3.5 ఇస్తుంది.
పూటకు 3.5 ఇస్తుంది.
3.5 ఇస్తుంది.
ఓకే. అంటే మన దాని ఇట్లా ఇచ్చేదా?
దాన ఇచ్చేది కానీ దాన అయితే మేలే. పొలం మీద ఇట్లా మేపుడనే పాలు ఉంటుంది.
ఎంత? మూడా పూటకి?
3.5.
పూటకి 3.5.
3.5.
ఓకే, సరే. ఆహా. ఇప్పుడు ఎంత చెప్తున్నారు మరి ఈరోజు మీరు ఇక్కడ?
38,000 చెప్పిన.
ఎంత?
38.
38,000. ఓకే. అంటే ఎవరైనా అడిగిరా ఇప్పుడు మిమ్మల్ని?
అడిగిరు.
ఎంత అడుగుతారు?
30.
30 అడుగుతారు. మీరు ఎంతకి ఇస్తారు మళ్ళీ లాస్ట్కి అయితే?
ఇంకా 32, 33కి అయితే వచ్చింది.